సంతోషంగా వెళ్ళాలి, ఎటువంటి సమస్య లేకుండా వెళ్ళాలి అని చెప్పని మీకు భోజనాలు నేను ఏర్పాటు చేస్తానని చెప్పని బాబా చెప్పడం జరిగింది. ఆయన ఆ విధంగా ఎంత మంది వచ్చినా భోజనాలు వండి పెడుతూనే ఉండేవాడు. అప్పుడప్పుడు కూడా, అప్పుడప్పుడు మిగతా వాళ్ళ చేత, శిష్యుల చేత వండించి ఆయన పెడుతూ ఉండేవాడు. ఆయన వంట చేసేటప్పుడు ఉడికిందో లేదని చెప్పని ఒక్కోసారి చేయి పెట్టి అంత పాత్రలో తిప్పేవాడు. చూసారా, అంతటి బాబా యొక్క మహాలీల. ఆయన చేయగలేదు కాదు, అంతటి గొప్ప మహాశక్తి సంపన్నుడు సాయినాథుడు. అయితే ఒక్కొక్కసారి ఆయన మాంసం కూడా వండేవాడు, పలావ్, మాంసాహారం కూడా పలావ్ వండేవాడు ఆయన. మనందరికీ ఆశ్చర్యం కలగచ్చు, బాబా ఏంది పలావ్ వండటం ఏంది, మాంసాహారం వండటం ఏంది అని చెప్పని అందరూ కూడా ఆశ్చర్యం కలగచ్చు. అయితే ఆయన ఏంటి ఏమనేవాడంటే, ఎవరికి ఏది ఇష్టమో, శాకాహారం తినేవాళ్ళు తృప్తిగా తినండి, మాంసాహారం తినేవాళ్ళు కూడా తినండి. తినే దాంట్లో మీరు ఎప్పుడు కూడా వెనక్కి తగ్గద్దు, ఎవరి ఇష్టం వాళ్ళది. దాన గుణంలో ముందుండాలి కానీ తినే దాంట్లో దానికి సందేహం ఏమి లేదు, ఎవరైనా ఏదైనా తినొచ్చని చెప్పని ఒక్కొక్కసారి మాంసం తెచ్చి ఆయన వండి భక్తులకు పెట్టేవాడు. తినేవాళ్ళ వరకే, తిన్న వాళ్ళకి అసలు మళ్ళీ ఆయన పిలిచేవాడు కాదు. ఆ తినే వాళ్ళకి ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఆయన శిష్యుడిగా ఉండేవాడు. ఆయన్ని పిలిచి, ఇవాళ నువ్వు మార్కెట్కి వెళ్ళి మాంసం తెమ్మన్నాడు ఆయన్ని, బ్రాహ్మణుని. ఆయన ముందు ఆశ్చర్యపోయి, ఇదేమిటి ఎందుకు తెమ్మన్నాడంటే ఆశ్చర్యపోయి, సరే గురువు చెప్పింది మనం వినాల్సిందే అని చెప్పని బట్టలు వేసుకొని వెళుతూ ఉంటే మళ్ళీ బాబా వద్దు నువ్వు వద్దులే అని చెప్పని ఆగమన్నాడు. మళ్ళీ ఇంకొక వ్యక్తిని పిలిచాడు, అతను కూడా బ్రాహ్మడే. అతను కూడా పిలిచి మాంసం తెమ్మన్నాడు. అతను కూడా పాపం రెడీ మాంసానికి వెళ్తుంటే అతను కూడా వద్దని ఆ రోజు ఎందుకునో అసలు మాంసాహారమే చేయలేదు. సాయి తత్వం అనేక రకాలుగా ఉంటుందన్నమాట. అలాగే ఒక్కొక్క రోజు మరి విచిత్రమైనటువంటి సంఘటనలు కూడా ఆయన చేస్తూ ఉండేవాడు. ఈ ఆహారము కాబట్టి మనము తినేది ఏదైనా కూడా మనిషికి అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మనము చేసే మంచి సమాజానికి ఉపయోగపడాలి అని చెప్పి బాబా అంటుండేవాడు. ఈ అన్నదానం అంటే ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి మరి ఆయన గుణగణాలు కూడా నాకు అభినయము, మరి నాకు కూడా అన్నదానం అంటే అంత ప్రీతి. లేకపోతే నాకెందుకు నేను ఇంత వసూలు చేయటం ఏంటి, ఇంత కష్టపడటం ఏంటి, ఎండాకాలం తిరగడం ఏంటి, మరి ఇన్నాళ్ళు భోజనాలు పెట్టడం ఏంటి, మరి ఇన్ని రోజులు పెట్టాలంటే ఇది సామాన్య విషయం కాదు, ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఆయనకి ఎంత ఇష్టమైందో అన్నదానం అంటే నాకు కూడా అలా ఇష్టం ఏర్పడిపోయింది. ఆ మహాత్ముడు దయ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల ఇవాళ మనం కూడా చేసుకోగలుగుతున్నాం. కాబట్టి సాయినాథుడు ఏమైతే షిరిడిలో అన్నదానం ఎంత ప్రేమగా, ఎంతో అభిమానంతో భక్తులకు వచ్చిన వాళ్ళకి తయారు చేసి పెట్టేవాడు, ఇవాళ మనకి అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనందరం కూడా భక్తి లేని వాళ్ళు ఎటు తిరిగి వేళకు వస్తున్నారు, తింటున్నారు. పేదవాళ్ళకి మనం పెట్టాలి, కానీ వాళ్ళు కూడా కాస్త కూస్తో ముందొచ్చి నాలుగు మంచి మాటలు వింటే కొంత మన కర్మలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. సరే, అందరూ ఇవ్వడానికి అవకాశం ఉండదు, అందరూ ఇవ్వలేరు, ప్రాణం ఒప్పదు. చాలా మందికి ఉన్నోళ్ళు కూడా ఇవ్వలేరు డబ్బులు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. మరి కనీసం వినన్నా పోయి భోజనం చేస్తే బాగుండదంటే వాళ్ళకి అసలు ఏ ఆలోచన లేదు. వేళకి కరెక్ట్గా సమయానికి రావడం, భోజనం చేయడం, వెళ్ళిపోవడం. అది ఇక మనం ఏం చేయలేము, ఎవరి కర్మ వాళ్ళు, మనం తప్పించుకోలేము అన్నమాట. కాబట్టి ఇంతటి మంచి అవకాశం సాయినాథుడు మనకి ఇచ్చినందుకు సాయినాథుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక చక్కని మనం పాట కూడా పాడుకున్నాం.